హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇదిగోండి ఇవాళ రిసెప్షన్ వేడుక ఉందండి. ఈవెంట్ వచ్చింది మనకి, ఫోటోషూట్. మా ఫ్రెండ్ SURESH నేను కలిపి వెళ్తున్నామండి. వేల్పూర్ అనమాట. మా ఊరు నుండి ఒక ఎనిమిది కిలోమీటర్లు ఉంటుందండి. ఆల్రెడీ పెళ్ళికొడుకు కారు వెళ్ళిపోయింది. మేమిద్దరం వెళ్ళి ఇంక అక్కడ షూట్ చేయడమే. బాబు రావాలయ్యా SURESH, ఇదిగోండి జంపర్ మే బంపర్ హీరో నాడు SURESH. రావాలి రావాలి, ఇంకో బండి వేసుకొస్తాను అన్నాడండి. ఇద్దరు బండి మీద వెళ్దాం అన్నాడు ముందు, మళ్ళీ నా బండి వేసుకొచ్చేస్తాను అన్నాడండి. DECARATION అంతా రెడీ అయిపోయిందండి. ఇంకా అబ్బాయి అమ్మాయి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వస్తే కూర్చోబెట్టి అక్షతలు వేస్తారు. భోజనాల కార్యక్రమం కూడా స్టార్ట్ అవుద్ది. అక్కడ VANTALU అయితే నడుస్తున్నాయండి. VANTALU వండేస్తారన్నమాట, కుకింగ్. ఇదిగోండి వీళ్ళందరూ KAMITI KURROLLU, SCHOOL ఎగదొబ్బి ఇలా ఇలా తిరుగుతున్నారండి గాలికి.
ఉప్పరి
ఏ సార్ ఇంకో మీరు మర్చిపోకండి, ఏ SCHOOL చూడండి వీళ్ళు. ఇక ఈ ఫేసులు కనపడుతున్నాయి కదా, వీళ్ళందరూ SCHOOL మానేసి అవి వెళ్ళరంటండి.
ఆంధ్ర SCHOOL మేమైతే.
ఇది అంగన్వాడియా?
ఆంధ్ర SCHOOL, కాయలపూడి హై SCHOOL.
అది కాయలపడ SCHOOL అంటండి. బాగా చెప్పాడు సార్. చూడండి SCHOOL మానేసాము ఏంటి అయితే ఏంటి, ఎవరేమంటారు మమ్మల్ని అంటున్నారండి వీళ్ళు.
నేను ఆదిత్య SCHOOL.
చూడండి ఈడు ఈడు ఏంటి ఏ SCHOOL నువ్వా?
బెత్తి చేపల్ల.
అదే ఏంటి అంటున్నాడు ఈడు? చెప్పల్లా రే ఏ SCHOOL నువ్వా?
ఆదిత్య SCHOOL.
ఆదిత్య అయిపోయింది నీ పని, చెక్కేస్తారులే నీకు.
ఫేమస్ చెప్పాను సబ్స్క్రైబర్.
వేల్పూరు డైలీ రెగ్యులర్గా మానకుండా వస్తానంటండి. PEECHUMITAI అది ఆయన కొనుక్కు తింటాడండి.
మేము కొనుక్కుని తింటామండి.
మరి కొనుక్కో మరి,
డబ్బులు మరి
బియ్యం కోట బియ్యం తెచ్చేసుకోవాలా. ఇవన్నీ మొత్తం అన్ని రకాల ఐటమ్స్ రెడీ అయిపోయింది. CHIPS, అబ్బా పూర్ణం BURElu, ఆంధ్ర స్పెషల్, ఏమో అరటికాయ బజ్జీ, వేడి వేడి BIRYANI దంపెట్టారు. మొత్తం ఏడేడు పొగలు పొగలు. ఏంటి CHIKEN మటన్ అండి? CHIKEN. బాగుంది బాగుంది. కష్టమంతా మనోడిదండి, తెగ కష్టపడిపోతున్నారు తమ్ముడా.
అయ్యే బాబోయ్,
అయ్యో బాబోయ్, చేపలే బాహుబలి. తమ్ముడు భుజాన్ని ఎట్టుకుపోతావా?
ఎక్కడికనుకున్నావు? అక్కడికే ముద్దుమామల సందులోకి అన్నీ అక్కడే, ఎందుకు దూరం అయిపోద్ది అక్కడ.
తమ్ముడు భుజాన్ని ఎట్టుకు వెళ్ళిపోతుంది కదా. వేడి వేడి SAMBAR, పుల్లు పుల్లుగా ఉంది. వచ్చిన వాళ్ళకి వచ్చిన SAMBar.
తీగల వల్లే ప్రభా నీకు లోబడ్డానికి, నీ మాట వినడానికి సహాయం చేయండి. వారి దాంపత్య జీవితంలో ప్రభా గొప్ప తండ్రి నా నాయన నిరీక్షణ కలిగి నాయన నీ యందు భయము భక్తి కలిగి ప్రభా నా నాయన ఇదిగో తండ్రి సమాజానికి మీకును ప్రభ లోబడి జీవించే ధన్యత నే నాయన ఇదిగో తండ్రి నీ భార్య నీ లోగి లోగిట ఫలించు ద్రాక్ష తీగల వలె ఉండేలాగా తండ్రి మరి భార్యాభర్తలు ఇద్దరినైనా నాయన జతపరిచి ప్రభా వివాహము ఘనంగా జరి.
ఇంకా ఫైనల్గా భోజనాలు కూర్చున్నాండి. మేము లాస్ట్ బంత్ అనుకుంటా మేబీ. ఇంక ఈ బంతు ఈ బంతుటి అయిపోతున్నట్టే. తమ్ముడు తిని తిను, వత్తాలు మీ ఓడి వడ్డిస్తారంట పెళ్లి కొడుకు. ఏ పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు వడ్డిస్తారంటండి. మనోడికి సరదా అనమాట, అందరికి వడ్డించాలని ఆడి చేతితో వడ్డిస్తారంట. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు వడ్డిస్తారంటండి.
మా ఊళ్ళో అందరికి బాయ్ చెప్పొస్తున్నాడండి. వచ్చే వచ్చే బాయ్ బాయ్. Okay okay. ఏ పడిపోతా పడిపోతున్నాడు. అండి శీతాకాలం కదండి, DINNER ఎర్లీగా స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు టైం సిక్స్ అయిందనమాట. కొంచెం ఎర్లీగా తినేస్తే మనకి డైజెషన్ ప్రాబ్లం అది ఉండదు కదండి. కర్రీ ఏమో పాలకూర ఫ్రై అండి, CHAPATHI. ఇంకా దీంతో DINNER అయితే కంప్లీట్ అయిపోద్ది. ఇక మా వాళ్ళు చూడండి టీవీ చూస్తున్నారు SCHOOL నుంచి రాగానే. ఇలా ఎక్కువ ఇది చూస్తారండి, వీర్ the robo boy. మా అత్తయ్య గారు వాళ్ళ ఫ్రెండ్స్ అంటండి, ఒకసారి మమ్మల్ని చూస్తాను కానీ చెప్పి వస్తున్నారంటే, తణుకులో ఉన్నారంటండి. వన్ అవర్ టైం పడుద్ది అన్నారు. వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు DINNER చేసి వెళ్తారండి. ఇది మా మా ఆవిడని చూసి వెళ్దామని చెప్పి వస్తున్నారంటండి. అదే ఐఫోన్ కాదు, ఐఫోన్ ఐఫోనే. చుట్టాల కోసం paratha, spicy chicken fried rice. మంచి బాగా చేస్తాడు మా వాడు, చితక్కొట్టేస్తాడు అంతే. అదే చెప్పాను కదా మా అత్తయ్య గారి ఫ్రెండ్స్ అని గెస్ట్లు వచ్చారు కదా. ఓకే, సందడి సందడిగా ఉంది ఇల్లంతా. మీ పేరు భయ్యా? రిషి గారు. హాయ్, నమస్తే. చూడండి గెస్ట్లు అవి వచ్చారు, మిరపతీగలు నిజంగానే వచ్చినట్టు వచ్చి మాయమైపోతున్నారండి. ఎప్పుడు వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని కంగారు పడిపోతున్నారు. ఇంక మనం ఏం చేయలేమండి, అలా ఆటో ఆ పాపం వెయిట్ చేస్తున్నారన్నమాట.
Mahal kita everyone also.
అది ఆయన చెప్పిందేనండి, నాకు తెలియదు ఏం చెప్పారండి. సరేండి అయితే బాయ్ అండి, బాయ్ బ్రో,
Bye bro.
కలుద్దాం.
Aku cinta kamu everyone.
ఏ నువ్వు గురు ఏం మాట్లాడినా ఏం అర్థమవుతులే మాకు, మా చూసే వాళ్ళకి అర్థమవుతుంది, మాకు అర్థం అవ్వాలి కదా ముందు. ఓకే అండి, సరే అండి, బాయ్ అండి, Bye bye.
Bye. Love you so much everyone.
Okay, ఈ వీడియో అయితే అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.